Friends, welcome to my channel Jyothi blogs eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసాం ఫ్రెండ్స్. ఆ రెసిపీ ఏందో చూ చూద్దాం రండి. ఇదిగోండి టమోటా చట్నీ అండి. రైసుల్లో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుందండి. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ పూట మనకి టిఫిన్కి చాలా బాగుంటుందండి. హడావుడిగా చేసే పని లేకుండా ముందే మనకు పది రోజులు ఇరవై రోజులు సరిపోయే పచ్చడి ముందే రెడీ చేసి పెట్టుకుంటే మనం మార్నింగ్ పూట అడవులు లేకుండా దోశల్లో కానీ ఎప్పుడన్నా కర్రీస్ కూరగాయలు కానీ లేనప్పుడు ఇలా చట్నీ అనేది రైసుల్లోకి వేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ ఏందో చూసేద్దాం రండి. ఒక అర కేజీ టమోటాలు తీసుకొని చక్కగా కడిగేసుకొని మనం ఆరబెట్టుకోవాలండి. తుడిచేసుకొని ఆరబెట్టుకుంటే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుందండి. ఇదిగోండి, మెత్తటి కాయలు ఉండకూడదండి, చక్కగా గట్టికాయలు తీసుకోవాలి. చూసుకొని గట్టికాయలు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ టమోటాలు అనేది అలా సన్నగా తరిగేసుకోవాలి. కట్ చేసుకొని ఒక బాండీలోకి తీసేసుకున్నానండి నేను. తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను ఆ బాండీ అన్నది. అవన్నీ వాటర్ లేకుండా మగ్గిపోవాలండి. ప్లేట్ వేసుకొని చక్కగా ముక్క అన్నది బాగా మగ్గిపోవాలండి, వాటర్ అన్నది ఉండకూడదు. అంతలేక అవి మగ్గుతూ ఉంటే పక్కన స్టవ్ వెలిగించుకొని
పక్కన స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వచ్చి మెంతులు తీసుకోవాలి. రెండు స్పూన్లు వచ్చి ఆవాలు తీసుకోవాలండి. లైట్గా దోరగా ఫ్రై అవ్వాలి. చక్కగా లైట్గా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి, అలా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అంతలోకి టమోటాలు ఎలా మగ్గినాయో చూద్దాం. ఇదిగోండి, టమోటాలో వాటర్ చూడండి, ఆ వాటర్ అంతా ఇనికిపోవాలండి పూర్తిగా. టమోటాలు ఎన్ని వాటర్ వస్తే టమో పచ్చడి అన్నది అంత బాగుంటుందండి, అంత పర్ఫెక్ట్గా వస్తే పచ్చడి అనేది. కాసేపు ప్లేట్ వేసి మగ్గనిచ్చిన తర్వాత చింతపండు అనేది మీరు ఎంత పులుపు తింటారనేది అంత తీసుకోవచ్చండి. లేదా కొలతల ప్రకారం అయితే ఎనభై గ్రాములు తీసుకోవచ్చు.
అర కేజీ టమో అర కేజీ టమోటాలకి. తర్వాత అంతలోకి మగ్గుతూ ఉంటుంది టమోటాలు. ఒక మిక్సీ బౌల్ తీసుకొని ముందుగా మెంతులు అన్నది ఆవాలు వేయించుకున్నాం కదండి, అవి మిక్సీ బౌల్లో తీసుకొని చక్కగా మిక్సీ వేసేసుకొని మెత్తగా పౌడర్గా మిక్స్ చేసేసుకోవాలి. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకొక వేరే మిక్సీ బౌల్ తీసుకొని అర కేజీ టమోటాలకి ఎనభై గ్రాములు వచ్చి కారం తీసుకోవాలి. ఎనభై గ్రాములు వచ్చి కళ్ళుప్పు తీసుకున్నానండి నేను. మీరు కొలతల ప్రకారం అయితే అలా అండి. ఒకవేళ గ్లాస్ కొలత అనుకోండి, గిద్దకు నిండుగా కొలవకుండా కొంచెం తగ్గించి కొలిస్తే సరిపోతుందండి. ఒక అర కేజీ టమోటాలకి కాస్త చిన్నులపాయలు తీసుకొని చక్కగా మిక్సీ వేసేసుకోండి. ముందుగా టమోటాలు అన్నది పక్కన పెట్టుకున్నానండి, ఆరబెట్టుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆరబెట్టుకున్న టమోటాలు అన్నది దాంట్లో వేసేసుకోవాలి. కారం మిక్సీ గిన్నెలోకి మెంతుల పౌడర్, ఆవాల పౌడర్ కూడా మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే మెత్తటి పేస్ట్ లాగా పచ్చడి మెత్తటి పేస్ట్లా వేసుకోవాలండి. ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత తాలింపు కన్నది కొంచెం నూనె తీసేసుకొని పోపు దినుసులు తీసేసుకొని చక్కగా పోపు వేసుకోవటమేనండి పచ్చళ్ళలోకి. మార్నింగ్ పూట హడావుడి లేకుండా టిఫిన్లోకి పచ్చళ్ళు ఎలా ఓ పది రోజులు పదిహేను రోజులు సరిపడా చేసుకుంటే అండి. ఎప్పుడన్నా కర్రీస్ లేనప్పుడు చక్కగా ఇలా రైస్లోకి కూడా వేసుకొని తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. దోశలోకి కూడా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.